హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో అయితే మీరు చూస్తున్నారు కదండి ఈ డిజైను. చాలామంది మన వీడియోలు చూసి పెయింటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు, డిజైన్స్ ఎక్కడ దొరుకుతాయి అక్క అని కూడా అడుగుతున్నారు కదండి. ఇది డిజైన్ చూస్తున్నారు కదా, ఒక సిస్టర్ అయితే మనకి వాట్సాప్ గ్రూప్కి సెండ్ చేశారు. ఇది ఎలా వేసుకోవాలో చూపిస్తే ఆవిడ శారీకి మీరు వేసుకుందరు కానీ ఎలా వేయాలి అనేది చెప్తాము అనేసి చెప్పాము. ఇది మనకి ఫోన్లో చిన్నగా ఉంటుంది కదండి డిజైను. ఈ డిజైన్ని చూసి మీరు ఓన్గా గీసుకోగలిగితే గీసుకోవచ్చు, లేదు అంటే ఇదిగో చూసారా డిజైను, ఇక్కడ ఒకటే హంస ఉంది. ఒక హంస కాకుండా ఇలా ఎదురు బదురు హంసలు వచ్చేలాగా సేమ్ డిజైన్ని మనం ఇలా డిజైన్ చేసాము. మీకు ఎవరికన్నా ఇలా డిజైన్స్ కావాలి అని అంటే ఆ పిక్చర్ మాకు ఇలా వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేశారు అనుకోండి, మేము ఇలాగా ఒక చార్ట్ మీద డిజైన్ గీసి మీ అడ్రస్కి కొరియర్ చేస్తాము. ఇది ఫుల్గా ఎలా వేసాము ఏంటి అనేది కూడా అప్లోడ్ చేస్తామండి. ఇప్పుడు ఇప్పుడు మీకు పేపర్ మీద చూపించిన డిజైన్నే ఇలా క్లాత్ పైన కార్బన్ పేపర్ తోటి ట్రేస్ చేసుకున్నాము. ఆల్రెడీ నేను ఆఫ్ వేసే ఉంచామండి, ఎందుకు అంటే ఇది ఏం గ్లిట్టర్ యూజ్ చేయలేదు, గ్లిట్టర్ ఏమి యూజ్ చేయకుండా కుందన్స్ యూజ్ చేయకుండా ఆఫ్ డ్రా చేసాము. ఇప్పుడు మనం వేసేది గ్లిట్టర్స్ అవన్నీ కూడా ఆ త్రీ డీ అవుట్లైనర్ యూజ్ చేసి ఎలా వేయాలి ఏంటి అనేది ఫుల్గా చూద్దామండి. ఇదైతే టూ పార్ట్స్ కింద వీడియో అయితే చేద్దామండి, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కదా. ఫస్ట్ ఈ హంస వేయడం వరకు ఒక వీడియో చేద్దామండి, తర్వాత ఈ లోటస్ అదంతా కూడా టూ పార్ట్స్ కింద అయితే చేసుకుందాము. ఫస్ట్ అయితే మనం హంస వేసుకుందాం. ఈ మోడల్లో పెయింటింగ్ చేసేటప్పుడు ఫ్లాట్ బ్రష్ అయినా సరే రౌండ్ బ్రష్ అయినా సరే స్టార్టింగ్ నెంబర్స్ అండి, మనం పాయింట్ బ్రష్ అంటాం చూసారా, అది వన్ నెంబరు టూ నెంబరు అలా స్టార్టింగ్ బ్రష్లే తీసుకోవాలండి. మీరు రౌండ్లో తీసుకున్నా ఫ్లాట్లో తీసుకున్నా సరే పాయింట్ బ్రష్ అయితే సరే కంపల్సరీ ఉండాలి. ఫస్ట్ అయితే మొత్తం మనం డిజైన్ గీసుకున్నాం కదండి, ఈ అవుట్లైన్ ఉంది కదా, వైట్ తోటి మనం మొత్తం ఇలా మొత్తం కలర్ ఫిల్ చేసేసుకోవాలండి. ఇది వైట్ టూ కోటింగ్స్ వేసుకోవాలి. మనకి ఇక్కడ గోల్డ్ వస్తుంది. గోల్డ్ వేసిన చోట వైట్ అవసరం లేదు, మనం త్రీ డీ అవుట్లైనరు పెడతాం కాబట్టి ఓన్లీ మనం పెయింట్ వేసే చోట మాత్రం కంపల్సరీ మొత్తం వైట్ ఫస్ట్ ఫుల్ కోటింగ్ వేసుకోవాలి.
కొంచెం ప్రాక్టీస్ చేస్తే సరిపోతుందండి. మన ఛానల్లో స్ట్రోక్స్, షేడింగు అవన్నీ వీడియోస్ ఉన్నాయి కదా, ఆ వీడియోస్ షేడింగ్ ఎలా చేస్తున్నాము, ఏంటి బ్రష్ కంట్రోల్, బ్రష్ ఎలా మూవ్ చేస్తున్నాము అనేది అబ్జర్వేషన్తో ప్రాక్టీస్ చేస్తే ఏదైనా సరే ఈజీగానే వేసేయచ్చండి. ఇది శారీస్ మీద వేయడానికి నార్మల్ పెయింటింగ్ వేసినట్టే వేసుకోవాలి, కొంచెం అబ్జర్వేషన్ తోటి వేసుకుంటే సరిపోతుంది. ఫ్రేములకి వాటికి అయితే మాత్రం అదంతా వేరే ప్రాసెస్ ఉంటుందండి. ఇలాగైతే మాత్రం మనం ఈజీగానే వేసేసుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ స్టైల్లో యాజ్ it is కనిపిస్తాయి. ఇలా ఫస్ట్ వైట్ వేసేసుకున్నాం కదండి, ఇది ఫుల్గా డ్రై అయిపోవాలి. ఫుల్గా డ్రై అయిన తర్వాత మళ్ళా వైట్ వేసుకోవాలండి, సెకండ్ కోటింగ్. ఇప్పుడు మనం డ్రై అవ్వక ముందే షేడింగ్ మొత్తం చేసుకోవాలి. కలర్ అంతా ఈవెన్గా ఉండేలాగా చూసుకోండి. మీరు ఒక టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేశారంటే అలవాటు అయిపోతుందండి, ఎక్కడ డార్క్ ఏంటి అనేది. ఇప్పుడు పాయింట్ బ్రష్ ఉంది చూసారా, ఆ పాయింట్ బ్రష్ తోటండి మనకి ఇలా అవుట్లైన్ పాయింట్ బ్రష్ తోటి ఇలా అవుట్లైన్ పెట్టుకోవాలి. బ్రష్ వెంటనే క్లీన్ చేసుకోవాలండి. మనం ఈ పెయింటింగ్ వేసేటప్పుడు బ్రష్ మాత్రం షేడింగ్ కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండకపోతే డార్క్ కలర్ అయిపోతుందండి. ఇప్పుడు మనం వైట్ తీసుకున్నాం కదా, ఆల్రెడీ ఇలా అవుట్లైన్ పెట్టుకున్నాం కదా, లైట్గా ఈ కలర్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా స్లోగా కలరు మనకి డార్క్ ఎప్పుడు అవుట్లైనర్ వైపుకే ఉండేలాగా అలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మన బ్రష్లో కలర్ ఎక్కువైపోతుంది డార్క్ కలర్ అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మళ్ళీ వెంటనే క్లీన్ చేసుకోవాలండి. మనం ఫ్రేమును కూడా వీలుగా ఎలా వీలుగా కావాలి, బ్రష్ మూవింగ్కి ఎలా వీలుగా ఉంది అనేది అటు సైడ్ మనం ఇలా రొటేట్ చేసుకుంటూ షేడింగ్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది.
ఇక్కడ ఇలా కంఠం షేప్ వచ్చేలాగా. కానీ బ్రష్కి కలర్ ఎక్కువ అంటుకుంది అన్నప్పుడు వెంటనే క్లీన్ చేసేసుకోవాలండి, లేదంటే వైట్ మొత్తం కూడా కలర్ అయిపోతుంది. ఇదేంటంటే డార్క్ లైట్ ఆ షేడ్లో మనకు అలా ఈవెన్గా ఇక్కడ ఇలా మనకు పర్ఫెక్ట్ షేడింగ్ వచ్చేంత వరకు ఎక్కడ లైట్ ఉంది డార్క్ ఉంది అనేది చూసుకుంటూ మనకి మధ్యలో వైట్ కలర్లో ఉండాలి అనుకుంటే ఇలా వేసుకోవచ్చు. లేదు ఇదంతా కూడా లైట్ షేడింగ్ వచ్చేయాలి అనుకుంటే కలర్ని కొద్దిగా కలర్లో మాత్రం పెట్టకూడదండి, ఉన్న కలర్నే అలా లైట్గా షేడింగ్ వచ్చేలాగా బ్రష్ మూవ్ చేసుకుంటూ ఉండాలి. ఈ షేడింగ్ చేస్తున్నంతసేపు బ్రష్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. కేవలం కొంచెం ఓపికగా వేసుకోవాలి, టైం టేకింగ్ అయితే తీసుకుంటుందండి. ఓకే అండి, ఇప్పుడు ఈ పార్ట్ మనం ఎక్కడ షేడింగ్ చేసుకుంటున్నామో అక్కడ అప్పుడే కలర్ పెట్టుకోవాలి. ఫస్ట్ మాత్రం వైట్ ఫుల్గా వేసేసుకుని అది డ్రై అయిపోయేంత వరకు ఉంచాలి. ఇప్పుడు ఇక్కడ మళ్ళా సేమ్ వైట్. మనకి ఆల్రెడీ ఇమేజ్ డౌన్లోడ్ చేసుకుంటాం కదండి, అది ఒక ఐడియా ఉంటుంది కదా పింటరెస్ట్ యాప్లో కానీ లేదంటే ఏదైనా నచ్చింది కలర్ ఇమేజ్ డౌన్లోడ్ చేసుకున్నారనుకో, మీకు ఆ ఇమేజ్ చూడగానే తెలిసిపోతుందండి ఎక్కడ డార్క్ వేశారు ఎక్కడ లైట్ వేశారు, మనం ఎటు సైడ్ నుంచి షేడింగ్ వేయాలి అనేది, దాంట్లో ఎటు డార్క్ ఉంది అనేది చూసుకుని అటు నుంచి మనం కలరు డార్క్ కలర్ అప్లై చేసి షేడింగ్ చేసుకోవాలి. అది అబ్జర్వేషన్ మాత్రం చాలా క్లియర్గా చేసుకోవాలండి, ఎటు డార్క్ ఉంది ఏంటి అనేది.
ఈ బాడీ పార్ట్కి వచ్చేసరికి ఇటు డార్క్ ఉందండి, ఈ కింద వైపు ఇటు డార్క్ ఉంది. మనం డార్క్ కలర్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకుని ఇప్పుడు దీన్ని షేడింగ్ చేసుకుంటూ కలర్ని మనం పైకి తీసుకురావాలి. డార్క్ కలర్ వేసిన తర్వాత బ్రష్ వెంటనే క్లీన్ చేసుకోండి. షేడింగ్ చేసేటప్పుడు కూడా బ్రష్కి కలర్ ఎక్కువ డార్క్ వచ్చేస్తుంది అని అనుకున్నప్పుడు కూడా వెంటనే బ్రష్ క్లీనింగ్ అయితే చేయాలండి. షేడింగ్ చేస్తున్నప్పుడు మనం నార్మల్ ఫ్లవర్స్ వేసుకుంటున్నా సరే బ్రష్ క్లీన్ చేసుకోకపోతే డార్క్ కలర్ చాలా స్పీడ్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుందండి. ఈ బాడీ పార్ట్ అంతా డార్క్గా వచ్చేలాగా ఈ నెక్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం లైట్ అనిపించేలాగా. ఇప్పుడు చూడండి, మన బ్రష్కి కలర్ ఎక్కువ ఉంది. ఇప్పుడు వెంటనే మనం బ్రష్ క్లీన్ చేసుకోవాలి. బ్రష్ క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళా సేమ్ ఆ కలర్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఇంకా డార్క్ కావాలి అని అనుకుంటే మళ్ళా ఇక్కడ అవుట్లైన్ పెట్టుకుని అప్పుడు మళ్ళా స్ప్రెడ్ చేసుకోవాలి. కలర్ తీసి ఇలా మామూలుగా మనకి ఎక్కడ మధ్యలోనో అక్కడ అలాగ పెట్టేయకూడదండి, ఎందుకంటే ఈవెన్గా స్ప్రెడ్ చేసినట్టు రావాలి కాబట్టి. షేడింగ్ చూసారు కదా, అది లైట్గా మనం అలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటే ఆ బ్లూ కలరు వైట్ కలర్ అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు లైట్ అయింది కదా, ఇంకొంచెం డార్క్గా వస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటే మళ్ళీ సెకండ్ టైం కలర్. బ్రష్ మాత్రం వెంటనే క్లీన్ చేసుకోవాలండి. మనం లైట్ అయితే డార్క్ చేసుకోవచ్చు, కానీ డార్క్ అయిపోయిందంటే మాత్రం ఏమీ చేయలేము. అది ఒకవేళ మళ్ళీ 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 మనం వైట్ అది వేసినా అసలు ఇప్పటికే టూ కోటింగ్స్ వేసాం కాబట్టి కొంచెం థిక్నెస్గానే ఉంటుంది. ఇంకా అలా మనకు నచ్చినట్టుగా వైట్ వేసుకుని డార్క్ కలర్ వేసేసుకుని వేసేసుకున్నామంటే దలసరిగా అయిపోతుందండి.
చిన్న బాడీ పార్ట్ కలరింగ్ ఉంది కదండి, అది కూడా మళ్ళీ సెకండ్ కోటింగ్ వైట్. మనం గోల్డ్ కాకుండా అదే మెటాలిక్ కాకుండా నార్మల్ కలర్ యూస్ చేసిన దగ్గర ఖచ్చితంగా వైట్ టూ కోటింగ్స్ వేసుకోవాలండి. అప్పుడే మనకి ఏ కలర్ పైన వేసుకున్నా సరే లుక్ బాగుంటుంది. ఇప్పుడు డార్క్ కలర్ ఇటు సైడ్ పెట్టుకుందాం. వెంటనే బ్రష్ క్లీన్ చేసుకో. స్టార్టింగ్ నెంబర్ ఫ్లాట్ బ్రష్ కూడా యూస్ చేసుకోవచ్చు మీరు, కానీ నెంబర్ ఎంతసేపు రౌండ్ పాయింట్ బ్రష్, స్టార్టింగ్ది ఫ్లాట్ బ్రష్ అయితేనే ఇది స్లోగా మూవ్ చేసుకోవాలి కాబట్టి పెద్ద బ్రష్లు పెట్టుకుంటే ఒక్కసారే గమ్మున కలరు స్ప్రెడ్ అయిపోతుందండి. ఇదైతే మనకి లైటు డార్క్ ఈవెన్గా మూవ్ అవుతుంది. బ్రష్ మాత్రం ఎప్పటికప్పుడు మీకు బ్రష్కి ఎక్కువ కలర్ వచ్చేసింది అని అనుకుంటే క్లీన్ చేసుకుంటూ స్లోగా మూవ్ చేసుకుంటూ కలర్ని అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మిగిలింది అంతా కూడా గోల్డే అండి. గోల్డ్ కలరు మనకి నార్మల్ త్రీ డి అవుట్లైనర్ వేస్తాం కాబట్టి డైరెక్ట్ గోల్డ్ కలర్ వేసేసుకున్నాం. అవుట్లైనర్ వేస్తే ఆ లుక్ చాలా బాగుంటుంది. మీకు అవుట్లైనర్ వద్దు అని అనుకుంటే ఇది ఉంటుంది, కానీ మీకు ఆ వేరియేషన్ క్లియర్గా అయితే చూపిస్తాము. డైరెక్ట్ అండి. ఇంకా మనం డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ మనం కొంచెం ప్లేస్ ఉంచాం కదా, ఇది కూడా గోల్డ్. నోస్ కూడా గోల్డ్తోనే వేసుకో. ఇవన్నీ కూడా పాయింట్ బ్రష్ తోటండి, చాలా జాగ్రత్తగా స్లోగా డ్రా చేసుకోవాలి. పెయింటింగ్ వేయడం అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ మీరు ఎంత స్లోగా ఎంత ఓపికగా వేసుకుంటే అంత అందంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి జస్ట్ అలా.
ఇక్కడ మనకి బాడీకి ఇక్కడ ఎంటీ స్పేస్ ఉంచుకున్నాము. ఇది కూడా గోల్డ్ కలర్తో. మనం మళ్ళా దీంట్లో అవుట్లైనర్ పెడతాము, కుందన్స్ పెడతాము కాబట్టి ఏ షేడింగు ఏమీ అవసరం లేదు. డైరెక్ట్గా అలా కలర్ చూసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసేయడమే. ఏంటంటే చిన్న చిన్న డిజైన్ కాబట్టి బయటికి రాకుండా గమ్మును వేరే చోట ఎక్కడ అంటుకోకుండా కొంచెం కేర్ఫుల్గా వేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియోలో అయితే ఇది అసలు మనం షేడింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసాం కదా. ఈ గోల్డ్ పెయింట్ వేయడం కూడా ఇప్పుడు పూర్తి చేసేస్తాము. లోటస్ వేయడానికి దానికి అయితే మాత్రం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తామండి. లోటస్ వేయడము, మనం త్రీ డీ అవుట్లైనర్ పెట్టడము అవన్నీ కూడా, ఎందుకంటే వీడియో బాగా లెంతీగా అయిపోతుంది కదా. ఫస్ట్ ఇవి మీరు ప్రాక్టీస్ చేయండి. ఒక టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది ఏదైనా సరే. మీకు షేడింగ్ ఎలా వేయాలి అనేది అర్థం కాలేదు, ఫస్ట్ టైము చూస్తున్నాము అని అనుకుంటే మన ఛానల్లో పెయింటింగ్ వీడియోస్ అన్నీ డే వన్ నుంచి ఉన్నాయి కదండి. ఒకసారి మీరు ఎలా బ్రష్ మూవ్ చేయాలి, ఏ బ్రష్ ఎలా యూజ్ చేయాలి అదంతా కూడా ప్రాక్టీస్ చేశారు అనుకోండి. ఒక వన్ మంత్ ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీ మీకు బ్రష్ మూవింగ్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి ఎప్పుడు ప్రెస్ చేయాలి, ఏంటి, ఎలా మూవ్ చేయాలి అనేది తెలిసిపోతుందండి. పాయింట్ బ్రష్ తోటండి పెయింట్ తీసుకోవాలి, కానీ బ్రష్కున్న పెయింట్ అంతా కూడా మనం ఇప్పుడు ఇదిగోండి చూడండి, ఇలా పెయింట్ తీసుకున్నాం కదా. తీసుకున్న వెంటనే పెట్టేయకుండా మొత్తం ఈ అంచుకి బ్రష్కున్న పెయింట్ అంతా ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే బ్లాక్ కలర్ కదా. పాయింట్ బ్రష్ తోటి సింపుల్గా చాలా జాగ్రత్తగా అలాగైతే కన్ను పెట్టేసుకోండి అండి. మొత్తం లోటస్ ఎలా వేయాలి, త్రీ డీ అవుట్లైనర్ అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. మీరు ఎక్కడా skip చేయకుండా ఫుల్గా ప్రాక్టీస్ చేసుకోండి. షేడింగ్లో కనుక మీకు ఏమైనా కన్ఫ్యూజ్ ఉంటే మీరు మన ఛానల్లో షేడింగ్ వీడియోలు, పెయింటింగ్ వీడియోలు క్లాసెస్ ఉన్నాయి కదండి, అందులో షేడింగ్ వీడియో ఒకసారి మళ్ళీ అబ్జర్వ్ చేసి చూడండి. మీకు ఇలా ఏ డిజైన్ కావాలన్నా సరే మీరు మా వాట్సాప్ గ్రూప్కి ఆ ఫోటో పెట్టి ఇది ఎలా వేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేయమంటే ప్రతిదీ కూడా మేము ఇలా మీకు వీడియో కింద చేసి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తామండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.